హే డియర్స్, ఎలా ఉన్నారు అందరూ? This is Pratyusha. Welcome to one more mini vlog. Last month మా ఇంట్లో టూ మ్యారేజెస్ అయితే అయ్యాయి. ఒకటి మా హస్బెండ్ వాళ్ళ సైడ్, ఇంకొకటి మా అన్నయ్యది. మన ఇంట్లో పెళ్ళంటే పట్టు చీర కట్టుకొని మంచిగా రెడీ అవడం అయితే కంపల్సరీ కదా. బట్ నాకైతే నార్మల్ శారీ కట్టుకోవడానికే చాలా టైం పడుతుంది. ఇంకా పట్టు చీరలు అంటే అస్సలు చెప్పక్కర్లేదు, చాలా టైమే పడుతుంది. అండ్ పెళ్లి బిజీలో హెల్ప్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. సో నేనైతే sarees ని ముందుగానే ప్రీ ప్లేటింగ్ చేయించుకుందామని దశమి శారీ ప్రీ ప్లీటింగ్ పేజ్ అయితే అప్రోచ్ అయ్యాను. వాళ్ళు పర్ శారీకి చార్జ్ చేసే కాస్ట్ కూడా రీజనబుల్ గానే అనిపించింది. సో నావి ఒక త్రీ శారీస్ అయితే ఇచ్చాను. చాలా బాగా ప్రీ ప్లీటింగ్ అయితే చేశారు. నా మెజర్మెంట్స్ కి తగ్గట్టుగా ప్లీటింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ప్రీ ప్లీటింగ్ చేయించుకుంటే సరిపోదు కదా, మనకు కట్టుకోవడం కూడా రావాలి. దానికోసం కొన్ని టిప్స్ కూడా ఇచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది.
సో ఈజీగా
శారీ డ్రేపింగ్ అయితే చేసేసుకున్నాను ఫంక్షన్స్ లో. మీలో ఎవరైనా ఇలా ముందుగానే ప్రీ ప్లీటింగ్ చేయించుకోవాలనుకుంటే please reach out to that page. Details and Insta I D description లో ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching. See you in another vlog. Bye bye.